అపోస్తుడైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మూడవ వచనం నుంచి, మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేమీ కలుగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగారములలోను, ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ, జ్ఞానముతోనూ, దీర్ఘశాంతముతోనూ, దయతోనూ, పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ, సత్యవాక్యము చెప్పుట వలనను, దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మను మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము, చనిపోచున్నట్టు వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడిన వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో పౌలు భక్తుడు
ఏం చెప్తున్నాడంటే, పౌలు గారి పరిచర్యలో ఓర్పు కలిగి ఉన్నట్టు ఆయన వెల్లడి చేస్తా ఉన్నాడు. ఏ ఏ విషయాల్లో ఓర్చుకున్నాడో ఆయన వెల్లడి చేస్తున్నాడు, ఆయన తెలియపరుస్తున్నాడు. ఏమని తెలియపరుస్తున్నాడు? రెండవ కొరింథీ ఆరో అధ్యాయం మూడవ వచనం, మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనాను అభ్యంతరమేమీ కలగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, చదవండి, దెబ్బల యందును, చెరసాల యందును, అల్లలలోను, ప్రయాసములోను, జాగారములోను, ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమే అంటున్నాడు. చూడండి. అంటే ఇక్కడ పౌలు గారి యొక్క పరిచర్యలో ఆయనకు శ్రమలు వచ్చినాయి, ఇబ్బందులు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి, దెబ్బలు, చెరసాల, అల్లర్లు, ప్రయాసము, జాగారాలు, నిద్రలేని జీవితం, ఉపవాసాలు, వీటన్నిటిలో కూడా ఆయన ఏం చేశాడంట? ఓర్చుకోగలిగాడంట. ఓర్చుకోగలిగాడు. ఆయనే కాదు, ఆయనతో పాటు ఉన్నటువంటి ఆ తోటి సేవకులు కూడా కలిసి ఏం చేశారంటే వీటన్నిటిలో ఆయన వారు ఓర్చుకున్నారట.
పౌలు శిల అంటాం కదా, పౌలు బర్నబా అంటాం కదా, పౌలు తిమోతి అంటాం కదా, పౌలు తీతు, వీళ్ళందరూ కూడా పౌలు గారు మెయిన్ అయితే ఆయన కింద వీళ్ళందరూ కూడా పరిచర్యలో సహకరించారు. ఇప్పుడు సంఘంలో సేవకుడు మెయిన్ అయితే విశ్వాసులు ఎవరు? సేవకునికి సహకారులుగా ఉండేవారు, అవునా? అలాగన పౌలు గారి పరిచర్యలో పౌలు శిలలు, శిల అనేటువంటి వ్యక్తి, బర్నబా అనే వ్యక్తి, తిమోతి అనే వ్యక్తి, తీతు అనే వ్యక్తి, వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఆయన పరిచర్యలో సహకారులుగా ఉన్నారు. కాబట్టి పరిచర్యలో సహకారంగా ఉండి ముందు కొనసాగుతున్నప్పుడు వాళ్ళకు శ్రమలు రాక ఆగలేదు, ఇబ్బందులు రాక ఆగలేదు, ఇరుకులు రాక ఆగలేదు, మనుషుల చేత దెబ్బలు కూడా తిన్నారు, కొన్నిసార్లు చెరసాల్లో వేయబడ్డారు, ఆ తర్వాత కొన్నిసార్లు ఉపవాసంలో ఉండిపోయారు, కొన్నిసార్లు జాగారంలో నిద్రలేని జీవితం, ఉపవాసాల్లో ఉన్న. నిజంగా ఉపవాసాల్లో కూడా ఏం కలిగి ఉండాలా? ఓర్పును కలిగి ఉండాలి. దేవుని పిల్లలుగా మనం కూడా మన విశ్వాస జీవితంలో, మన కుటుంబంలో, మనం చేసే పనులలో కూడా, మనం చేసే భక్తిలో కూడా మనకేం అవసరము? ఓర్పు చాలా అవసరం. ఓర్పు అనేది ఏం చేస్తుందంటే, ప్రసంగ గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనంలో, ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యము జరగకుండా చేయునంట. చూడండి, అంటే ఒక వ్యక్తి ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నప్పుడు ఏదో కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఒక మాట అంటాడు. ఆ మాట అన్నంత మాత్రాన రోషం తెచ్చుకొని నేను ఇక్కడ చెయ్యనని చెప్పేసి ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే అంట, నీ యజమానికి నువ్వేం చేసినట్టు? ద్రోహ కార్యం చేసినట్టంట. ద్రోహం కార్యం అంటే ఏంటి? మోసం చేయటం అన్నట్టు. ఒక మాట చెప్పాలంటే నమ్మాడు నిన్ను, నమ్మిన వాడిని ఏం చేశావు నువ్వు? ద్రోహం చేశావు. నువ్వు నమ్మకంగా ఉంటావని నీకు ఆ పని అప్పగించాడు, నువ్వు నమ్మకంగా ఉంటావని ఆ పని నీకు చెప్పాడు, ఆమె చెప్పింది లేక ఆయన చెప్పాడు. కానీ ఇప్పుడు ఏదో కోపపడినందుకు ఆమెను ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ ఎదుటి వారికి నిన్ను నమ్మి నీ ఉద్యోగంలో పెట్టుకున్నటువంటి ఆయనను నువ్వేం చేసినట్టట? ద్రోహం చేసినట్టే. అదే ఓర్చుకున్నావు అనుకో, ఆ ద్రోహ కార్యం నీ ద్వారా జరగకుండా ఉంటుందంట. ద్రోహం చేయడం మంచిదంటారా, ఓర్చుకోవడం మంచిదంటారా? ఓర్చుకోవడమే మంచిది. మనం ఓర్చుకున్నప్పుడు ఒక రోజు ఒక రోజు కాకపోతే మరొక రోజు ఆయన అనుకుంటాడు, నేను ఇంత తిట్టినా సరే, ఇంత అరిసినా సరే, ఇన్ని మాటలు అన్నా సరే, ఇంత ఓర్చుకొని నా దగ్గరే కనిపెట్టుకొని ఉన్నాడే అని నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగును కదా. ఓర్పు అనేది మన లోపల లేకపోతే వచ్చే దీవెన చెడిపోతుంది, వచ్చే దీవెన వెళ్ళిపోతుంది. వచ్చే దీవెన పోతే పోయింది కాక మనకు సాక్ష్యం లేకుండా అవుతుంది. పలానా వ్యక్తిని నేను నమ్మాను వచ్చినప్పుడల్లా చెప్తాడు ఆయన, పలానా వ్యక్తిని నమ్మి నేను ఈ పని ఇచ్చాను, కానీ నన్ను నమ్మక ద్రోహం చేశాడు. యేసు ప్రభు వారు ఎంతగా నమ్మాడో ఇస్కరియోతు యూదాను అంతగా నమ్మక ద్రోహం చేశాడా లేదా?
ఎలీషా గెహాజీని ఎంతగా నమ్మాడో కానీ గెహాజీ ఏం చేశాడు? నమ్మక ద్రోహం చేసి కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి ప్రియులారా, ఓర్పు ద్రోహ కార్యము చేయకుండా ఆపేస్తుంది. ఓర్చుకోవాల్సిందే. నేను ఒక చిన్న షార్ట్ వీడియో చూశాను నేను. అందులో వాళ్ళ అమ్మ వ్యాపారం చేస్తూ ఉంది. వాళ్ళ అమ్మ వ్యాపారం చేస్తుంటే కొడుకు వచ్చి ఆమెతో మాట్లాడుతూ మాట్లాడుతూ, మా నాన్న కావాలి అని అంటే, మీ నాన్న మంచోడు కాదు, మీ నాన్న తాగుబోతాడు, మీ నాన్న నన్ను బాధ పెడుతున్నాను, వేధిస్తూ ఉన్నాడు అని ఆ పిల్లవానితో మాట్లాడితే, నీ భర్త కాబట్టి అమ్మా నువ్వు ఓర్చుకోవాల్సిందమ్మా, ఒక కొడుకుగా నేను అన్నీ ఓర్చుకుంటున్నాను కదా అని అంటే, ఎంతకాలం ఓర్చుకోవాలన్నప్పుడు మరి అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నావు? ఆ పిల్లవాడు అడుగుతున్నాడు, ఎందుకు చేసుకున్నావు? చేసుకున్నావు కాబట్టి నువ్వు ఓర్చాల్సిందే అంటూ అంటూ చివరికి ఒక మాట అన్నాడు, అమ్మా నాకే కాదు నువ్వు తల్లిగా ఉండవలసింది, నిన్ను బాధ పెట్టి నీ భర్త మా నాన్నగారికి కూడా నువ్వు ఎలా ఉండాలి, అప్పుడప్పుడు తల్లిగా మార్చబడాలి అన్నాడు. ఆమె గుండెలు కరిగిపోయి, నిజమే కదా, నేను ఎప్పుడు నా భర్తను ఇంత విరోధంగా చూడడము, ఆయన ఎట్లాంటోడు అట్లాంటోడు అని మాట్లాడుకోవడము, అలా పిల్లవాడిని కూడా చెప్పడం ఇది కరెక్ట్ కాదు కదా అని తన మనసులో తన భర్తను ప్రేమించటానికి, తన భర్తను ఓర్చుకోవడానికి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్టుగా ఆ షార్ట్ వీడియోలో నేను చూశాను. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తిని చూసినప్పుడు మనం ఓర్చుకోలేము వాస్తవమే. వాళ్ళు చేసే క్రియలు, వారు చేసే శాస్త్రాలు, వారు మాట్లాడే మాటలు, వాటిని ఓర్చుకోవడం కష్టమైంది. బట్ కానీ మనం దేవుని పిల్లలం కాబట్టి, దేవుని పిల్లలం కాబట్టి ఓర్చుకోవాల్సిందే. ఒకవేళ ఓర్చుకోకుండా మనం ఇంకొక పని ఏదైనా చేసామనుకోండి, వాళ్ళు మన మీద ఏం చేస్తారు చెప్పు? మన మీద చెడ్డ సమాచారాన్ని ఇతరులకు చెప్తారు. కాబట్టి ప్రియులారా, పౌలు గారి పరిచర్య అయితేమి, మన పనులు అయితేమి, మన వ్యక్తిగత జీవితంలో అయితేమి, మన శ్రమలలో, మన ఇబ్బందులలో, మన ఇరుకులలో, దెబ్బలలో, చెరసాలలో, అల్లర్లలో, ప్రయాసములలో, జాగరములలో, ఉపవాసములో కూడా ఏమవసరమట? ఓర్పు మనకు చాలా అవసరం ఉంది. అలాగే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిది వచనం మనం చదివినట్లయితే ప్రభువైన యేసయ్య ఈ మాట చెప్పాడు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు అంటాడు. చూడండి, ఓర్పు చేత ప్రాణాలు ఏం చేస్తామంట? దక్కించుకుంటామంట. అంటే మన ప్రాణము మన గుప్పిట్లో ఉన్నట్టుగా ఉంటది కదా. కాబట్టి ఒకవేళ మనం ఓర్పు లేకుండా ఒకవేళ అవతలకి వెళితే అక్కడ ఏ ప్రమాదం ఉందో మనకు తెలియదు. కాబట్టి నీ ఓర్పు అనేది నిన్నేం చేస్తా ఉంది? నీ ప్రాణమును దక్కిస్తుంది. అంటే నీ ప్రాణమును ఏం చేస్తుంది? కాపాడుతుందని అర్థం. అందుకనే పౌలు సీలలు చెరసాల వేసినా సరేగాక అక్కడ ఏ ద్రోహకార్యం చేసి చెరసాల బద్దలైపోయినప్పుడు ఇదే ఛాన్స్ అని చెప్పేసి అమాంతంగా పరిగెత్తి ఎక్కడికి వెళ్ళిపోలేదు వాళ్ళు.
వాళ్ళు అక్కడే ఉన్నారు. అందుకే చెరసాల నాయకుడు ఏమయ్యాడు? మారు మనసు రక్షణ బాప్తీసం పొందాడు. అంటే ఇప్పుడు వాళ్ళకి చెరసాలలో వేయబడినందుకు బాధ ఉందా? చెరసాల నాయకుడు మారినందుకు ఆనందం ఉందా? చెరసాల నాయకుడు మారినందుకు సంతోషం. కారణం ఏంటంటే అక్కడ దెబ్బలను ఓర్చుకున్నారు. పౌలు గారు దెబ్బలు కొడుతున్నప్పుడు ఓర్చుకున్నారు, రాళ్లతో కొట్టినప్పుడు కూడా ఓర్చుకున్నాడు. అందుకోసమే ఆ ఆ యొక్క చెరసాల నాయకుడు మారాడు. ఒక భార్యగా నీ భర్తను, నీ పిల్లలని, లేక నీ భార్యను, లేక నీ పిల్లలను ఓర్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఒక రోజున దేవుడు ఏం చేస్తాడు? తగిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. కాబట్టి ఓర్పు చేత నీ ప్రాణము దక్కించుకుంటావు, నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు, లేక నీ జీవితాన్ని దక్కించుకుంటావు అనే విషయాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు మన జ్ఞాపకం చేస్తా ఉన్నారు. కాబట్టి ఓర్పు చేత మన ప్రాణములను మనము దక్కించుకోగలుగుతాము. ఆ మీదట చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదహైదో అధ్యాయము ఆరు వచనం చదువుకుందాం. మీరు ఏకభావము గలవారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితో ఒకడు మనసు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకు కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక అన్నాడు. అంటే ఓర్పు మనం కలిగి ఉన్నప్పుడు ఓర్పునకు కర్త అయినటువంటి దేవుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకేమై ఉంటాడు? ఆయన తోడుగా ఉంటాడు. ఆయన తోడుగా ఉంటాడు. కారణం ఏంటంటే విశ్వాసము కర్త ఎలాగనో ఓర్పునకు కూడా కర్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈ విషయాన్ని రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో రాయబడింది చూడండి. దేవుని అందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఆమేన్. అంటే పౌలు గారు తెస్సలోనికలో ఉన్నటువంటి సంఘస్థులకు చెప్తున్నాడు, మీ జీవితంలో క్రీస్తు చూపిన ప్రేమకు తగిన ఓర్పును మీరు చూపించేవారిగా ఉండాలి. క్రీస్తు చూపిన ఓర్పు ఎలాంటిదో తెలుసా? కొరడా దెబ్బలు కొట్టినా సరే ఓర్చుకున్నాడు, ఉమ్మి పోసినా సరే ఓర్చుకున్నాడు, ముఖం పైన గుద్దినా సరే ఓర్చుకున్నాడు. నువ్వు నిజంగా రక్షకుడైతే దిగిరా, మేము నమ్ముతాం అని హేళనగా మాట్లాడినా సరే గాక ఆయన ఓర్చుకున్నాడు. మేకులు కొడుతున్నప్పుడు ఓర్చుకున్నాడు ఆయన. కొరడాలతో కొట్టి ఆయన శరీరం లాగుతున్నప్పుడు కూడా ఆయన ఓర్చుకున్నాడు. ఆయన బోధ చేస్తే ఎవరైనా స్వస్థపరిస్తే ఇది విశ్రాంతి దినము కదా, నువ్వు బోధించకూడదు, నువ్వు బాగు చేయకూడదు అని చెప్పి శాస్త్రులు పరిసయ్యులు వ్యతిరేకంగా మాట్లాడినా సరే ప్రభు ఏం చేశాడు? ఓర్చుకున్నాడు. అందుకనే హెబ్రీ పదమూడు పన్నెండులో రాయబడింది, ప్రజలను పరిశుద్ధపరచుట కొరకై గవిని వెలపట క్రీస్తు ఏమయ్యాడంట? శ్రమ పొందాడంట. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారిని తలుసుకుంటే మనం ఓర్చుకోగలుగుతాం. యేసు ప్రభు వారిని తలుచుకోకపోతే మనకు సహనం అనేది రాదు, ఓర్పు అనేది చాలా కష్టం. మనం బయటికి వెళ్ళినా, కుటుంబంలో పనిచేసే దగ్గర ఎక్కడైనా సరే మనకున్న ఓర్పునకు పరీక్ష పెడతారు కొంతమంది.
ఓర్చుకుంటారా, ఓడిపోతారా, పారిపోతారని. ఓర్పు కొన్నిసార్లు ఏమవుతుందంటే పోగొట్టుకుంటాం. ఓర్పు కొన్నిసార్లు పోగొట్టుకొని చివరికి తిరుగుబడతాం. తిరగబడినా బాధ మనకే, పారిపోయినా బాధ మనకే. కాబట్టి ప్రియులారా, ఓర్పునకు కర్తైన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదివితే పౌలు గారు సంఘస్థుల గురించి మాట్లాడుతున్నాడు. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థన యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. అంటే ఒక సేవకునిగా సంఘ బిడ్డల్లో ఆయన గమనించింది ఏంటంటే విశ్వాసుల జీవితాల్లో నిరీక్షణతో కూడిన ఓర్పు అంట. నిరీక్షణతో కూడిన ఓర్పు చాలా అవసరం. అబ్రహాము నిరీక్షణతో కూడిన ఓర్పును కలిగి ఉండి వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును పొందుకున్నాడు కదా. కాబట్టి నిరీక్షణకి యాడ్ కావాల్సింది, జత చేయబడవలసింది ఏంటంటే ఓర్పే. ఈ ఓర్పు అనేది నిరీక్షణ గురించినటువంటిది. నీకు జీవితంలో ఓర్పు ఉందంటే ఖచ్చితంగా నువ్వేం చేస్తున్నట్టు? నిరీక్షిస్తున్నట్టు. మంచి రోజుల కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్టు, దేవుని మేలు కొరకై నువ్వు ఎదురు చూస్తున్నట్టే. కాబట్టి నిరీక్షణకు గుర్తు ఏంటంటే ఓర్పు. నిరీక్షణకు గుర్తు ఓర్పు. ఉదాహరణకి జక్కయ్య యేసు ప్రభు వారిని చూడాలనుకున్నాడు. యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత మేడి చెట్టు ఎక్కాడా? ఆయన రాకముందు మేడి చెట్టు ఎక్కాడా? అంటే ఆయన వచ్చిన తర్వాత కాదు, కానీ ఆయన రాకముందు ఏం చేశాడు? చెట్టు మీద కూర్చుని. చెట్టు మీద కూర్చున్నప్పుడు ఎంతమంది వింతగా చూసింటారు తనని? ఆలోచన చేద్దాం. లేకపోతే ఎవరైనా చూడొచ్చు, చూడకపోవచ్చు. మరి ఒక వ్యక్తి కంటపడకుండా అతడు అలాగే కూర్చొని కదలకుండా ఉండాలంటే ఎంత ఓర్చుకో ఓర్పు కావాలి? ఒక చెట్టు మీద కొమ్మకెళ్ళి కదలకుండా ఒక తొండలాగానో లేకపోతే ఊసరలాగా అట్లే కలుసుకొని ఉండాలంటే ఓర్పు అవసరమా లేదా? చాలా అవసరం. జక్కయ్య ఎంత ఓర్చుకున్నాడో ఆ చెట్టు మీద. యేసు ప్రభు వారు అక్కడికి రావడానికి ఎంత సమయం పట్టిందో మనకు బైబిల్లో రాయబడలేదు. కానీ ఓర్పు అనేది నిజంగా మన జీవితాల్లో నిరీక్షణకు గుర్తు ప్రియులారా. యేసు ప్రభు రెండో రాకడ రానయ్యింది అంటే మనం అనుకున్న టైంలో రాదు, కానీ ఓర్పు అవసరం మనకు, నిరీక్షణ అవసరం. నిరీక్షణతో ఆయన రాకడ కొరకు మనం ఏం చేయాలా? ఎదురు చూడాలి. అంటే ఎదురు చూడడం మీద దాన్ని ఏమంటే ఓర్చుకోవడం అన్నట్టు. ఈ ఓర్పు లోపల చాలా రకరకాల పరిస్థితులు ఉంటాయి. ఒక్కొక్క దానికోసం ఒక్కొక్కటి ఓర్చుకోవాల్సి వస్తుంది.
కొన్నిసార్లు పిల్లలు ఏదైనా దొంగతనం చేశారనుకోండి, వాళ్ళని తిట్టడానికి ఎవరైనా వస్తే తప్పకుండా మనం ఓర్చుకోవాల్సిందే. వాళ్ళని గద్దించడానికి ఎవరైనా వస్తే ఓర్చుకోవాల్సిందే. కానీ నా పిల్లోని అంటావా, నా బిడ్డను అంటావా అని చెప్పేసి అమాంతంగా వాళ్ళ మీద యుద్ధానికి పోవడానికి అధికారం మనకు లేనే లేదు. కారణం ఏంటంటే మన కుమారుడు మన కుమార్తె ఏం చేశారు? తప్పు చేశారు. కాబట్టి వాళ్ళు ఎన్నైనా సరే కాక నా వైపు తప్పు ఉంది కాబట్టి నేను ఓర్చుకోవాల్సిందే. కాక ఓర్చుకోకుండా రోషానికి వెళ్తే బుద్ధిహీనత అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది. చేసింది చేసి మళ్ళా మా మీదకి వస్తావని నలుగురికి చెప్తే నలుగురు కూడా మనల్ని ఏం చేస్తారు? అవమానపరుస్తారు, నాలుగు మాటలన్నీ గద్దిస్తారు, మనకే బుద్ధి చెబుతారు. కాబట్టి ప్రియులారా, నిరీక్షణకు గుర్తు ఓర్పు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ తర్వాత మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదకొండు వచనం, దైవజనుడా అనే మాట ఉంది. ఇది దైవజనుడి కొరకే కాదు కానీ ఓ విశ్వాసిగా మన పేరు పెట్టుకుందాం అక్కడ. నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడుము అంటాడు. అంటే కొన్ని కొన్నిటిని మనం ప్రయాసపడితేనే వస్తాయంట. కొన్ని ఈజీగా రావు, కొన్ని ఎంతో ప్రయాసపడితే ఆ పని జరుగుద్ది కదా. దేనికోసం ప్రయాసపడమంటున్నాడు? ప్రయాసపడే విషయాలు అంటే నీతి కొరకు, భక్తి కొరకు, విశ్వాసం కొరకు, ప్రేమ కొరకు, ఓర్పు కొరకు, సాత్వికం కొరకు మనము వాటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. ప్రయాసపడే వాటిల్లో ఒకటి ఉంది, ఏంటది? ఓర్పు. ఈ ఓర్పును కూడా మనం ప్రయాసపడితే వస్తుంది. ఏదో ప్రభా నాకు ఓర్పు దయచే ప్రభా అని చెప్పేసి అంటే కుదరదు. ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వెళ్ళి సేవకుని దగ్గరికి వచ్చి, పాస్టర్ గారు నాకు ఓర్పు దేవుడు దయచేలాగన ప్రార్థన చేయన్నాడట. ఆ మీదట, అయ్యా నువ్వు మంచి విశ్వాసి కాబట్టి దేవుడు నీకు ఓర్పు ఇవ్వాలని ఆశపడుతున్నావు, చాలా సంతోషం, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను, నీకు నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పేసి చెప్పాడంట. ఎవరు? దైవజనుడు. ఇప్పుడు ఓర్పు కోసం వచ్చినటువంటి అతను, ప్రార్థన చేసిన అతను ఇప్పుడు దేని మీద పడింది మనసు తెలుసా? పాస్టర్ గారు ఏమిస్తున్నాడు? గిఫ్ట్ ఇస్తున్నాడు. రోజు వస్తున్నాడు, రోజు వస్తున్నా నా కోసం ప్రార్థన చేయంటున్నాడు. వాస్తవంగా ప్రార్థన వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే గిఫ్ట్ కోసమే. రోజు వస్తున్నాడు, సరే ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. రోజు వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఇతను వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక ఒక రోజు ఉండి ఉండి ఇంకా తట్టుకోలేక, పాస్టర్ గారు నాకు గిఫ్ట్ ఇస్తున్నావు కదా, రోజు వస్తున్నాను ప్రార్థన చేయించుకుంటున్నాను, గిఫ్ట్ ఇస్తున్నావు కదా, ఏది గిఫ్ట్ అని చెప్పేసి ఆయన అడిగితే, నీకు అసలు ఓర్పు లేదయ్యా అన్నాడట. ఏం లేదు? ఓర్పు లేదు. నీకెట తెలిసే నాకు ఓర్పు లేదని? ఓర్పు లేకపోతే ఇన్ని రోజులు ఎందుకు వస్తానంటే, అప్పుడు పాస్టర్ గారు చెప్పారంట, ఓర్పు ఉంటే నేను ఇచ్చేంత వరకు నువ్వు చూస్తావు, నేను ఇచ్చేంత వరకు నువ్వేం చేస్తావు? ఎదురు చూస్తావు. ఇప్పుడు నీకు ఓర్పు లేదని నీ మాటలే నాకు చెప్తున్నాయి. అలాంటి నీకు ఓర్పు కావాలని ఎందుకు ప్రార్థన చేస్తున్నావు?
ఈ చిన్న విషయంలోనే ఓర్చుకోలేకపోతున్నావు, ఇంకా ఓర్పు కావాలి నీకు ఎలా ఇస్తాడు దేవుడు అన్నప్పుడు తన బుద్ధి మాలినటువంటి ఆ ప్రవర్తన బట్టి పాస్టర్ గారు నాకు క్షమించండి, నువ్వు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుంటానని ఆయన అలాగే ఆగిపోయాడంట. ఆగిపోయిన కొంతకాలానికి దైవజనుడు చెప్పినట్టుగా ఆయన తనకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇచ్చేశాడు. అప్పటి వరకు ఆయన ప్రార్థన చేస్తానున్నట్ట. ఏమని ప్రార్థన చేసి, ప్రభా నాకు ఓర్పు దయచే, ఓర్పు దయచే అని. ఎట్టకేల గిఫ్ట్ ఆయన చేతిలోకి వచ్చేసింది. ఇంతకాలం ఏం చేశాడు? ఇప్పుడు ఆయన ఓర్చుకున్నాడు. ఓర్చుకోకపోయింటే మళ్ళా గిఫ్ట్ వచ్చేది కాదు సుమా. కాబట్టి మన జీవితాల్లో ఓర్పు అనేది చాలా అవసరం. ఈ ఓర్పును మనం సంపాదించుకుంటే వస్తుంది, కానీ అడిగిన వెంటనే దేవుడు ఏమి ఇవ్వడు మనకు. కొన్ని పరీక్షలు పెడతాడు, ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో. వాటిని ఓర్చుకుంటున్నామంటే ఖచ్చితంగా ఒక రోజున ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ఓర్పును మనం కలిగి ఉండటానికి ఖచ్చితంగా మనం ఏం చేయాలా? ప్రయాసపడాలి. ప్రతిరోజు అడుగుదాం, ప్రభువా నా భర్త మాట్లాడే మాటలకి, నా భార్య మాట్లాడే మాటలకి, నా తల్లిదండ్రులు మాట్లాడే మాటలు, నా స్నేహితులు మాట్లాడే మాటలకు, నా ఇరుగు పొరుగు వారు మాట్లాడే మాటలకు, నా జీవితంలో ఎదురుపడేటువంటి పరిస్థితులు, నా అక్కచెల్లెళ్ళు మాట్లాడే మాటలకు నేను ఓర్చుకునే కృప దయచే ప్రభువా, ఓర్చుకోవడానికి తగిన కృప దయచే ప్రభువా, ఓర్చుకోవడానికి తగిన శక్తి దయచే ప్రభువా అని రోజు ప్రార్థన చేయాలి మనం. ఎప్పుడైతే ఓర్పు కోసం ప్రార్థన చేస్తామో దేవుడు ఓర్పుతో పాటు బహుమానాన్ని కూడా ఇచ్చేస్తాడు. ఆ వ్యక్తికి బహుమానం దొరికింది దైవజనుని ద్వారా. అటువైపుగా దేవుడి నుంచి కూడా ఓర్పును దేవుడు తనకిచ్చాడు. మరి అంతకుముందు ఎందుకు ఇవ్వలేదయ్యా అంటే, అంతకుముందు నీకు ఓర్పు లేక అడిగావు, మరి ఇప్పుడు ఎలా ఇచ్చావు అంటే నువ్వు ఓర్చుకున్నావు కాబట్టి నేను ఇచ్చాను కదా. ఎంత గొప్ప మాట. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఓర్చుకోవడానికి మనం ప్రయాసపడితే దానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనం చూద్దాం. ఆ మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని ఆపేక్షించుచున్నాము అన్నాడు.
విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానము
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీ విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి అంటున్నాడు. అంటే ఓర్పు చేత మనం ఏం చేయొచ్చు అంటే వాగ్దానాల్ని స్వతంత్రించుకోవచ్చు. వాగ్దానాలు దేవుడు ఇస్తాడు కదా, ఈ వాగ్దానాన్ని మనం నెరవేర్చుకోవాలంటే, వాగ్దానం మన జీవితంలో అనుభవించాలంటే, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే మనకి ఏమవసరము? ఓర్పు చాలా అవసరం.
ఒక తండ్రి టెన్త్ క్లాస్ అయిపోగా నీకు సైకిల్ కొనిస్తానంటే అప్పుడు పిల్లోడికి ఎట్టుంటుందో చెప్పండి? సంతోషమే సమాధానం కదా, సంతోషమే సమాధానం. అందుకే మీ పిల్లలు బాగా చదవాలంటే వాళ్ళకి చెప్పండి, నువ్వు పాస్ అయితే ఖచ్చితంగా ఫలాన్ని ఇస్తానని చెప్పండి. ఊరికే వాళ్ళు అడిగినప్పుడు మనం ఇస్తే దానివల్ల ఏ ప్రయోజనం లేదు. వారికి ఒక పని పెట్టాలి, ఆ పనిలో వారు సక్సెస్ అయితే తప్పకుండా మనం ఇచ్చిన మాట ఏం చేయాలా? నెరవేర్చాలి, అంతే. దేవుడు కూడా తన బిడ్డలకు ఆయన వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలని మన జీవితంలో మనం నెరవేర్చుకోవాలంటే, వాటిని స్వతంత్రించుకోవాలంటే తప్పకుండా మనకేమవసరము? ఓర్పు. ఓర్పు లేకపోతే మనం ఏది కూడా నేర్చుకోలేము కూడా. ఓర్పు లేకపోతే ఏది నేర్చుకోలేము. ఓర్పు చేత దేవుడిచ్చే వాగ్దానాన్ని మనం నెరవేర్చుకోవాలి. నేను నీకు బహుమానం ఇచ్చేదని వాక్యంలో ఒక మాట ఉంది రూతు గ్రంథంలో. దేవా నువ్వు బహుమానం ఇస్తున్నావు కదా, ఇస్తావా లేదా, చస్తావా లేదా? ఏది సంవత్సరం చూసినా, రెండు సంవత్సరాలు చూసినా, ఇప్పుడు పది సంవత్సరాలు అయిపోయింది, నువ్వు ఇచ్చేది కాదు నేను తీసుకునేది కాదని చెప్పి వదిలేసామనుకోండి, తీరా ఇచ్చే టైంలో మనం ఏమైనట్టు, మనం వెనుదిరిగిపోయినట్టే కదా. కాబట్టి వాగ్దానాలు ఇచ్చేది దేవుడే. కాబట్టి దేవుడు మన పట్ల చేసిన వాగ్దానాల కొరకే మనం ఏం చేయాలా? ఎదురు చూడాల్సిందే. ప్రభు చెప్పాడు, నేను నీ మీద పరిశుద్ధాత్మను కుమ్మరిస్తాను అన్నాడు. ఖచ్చితంగా ఆయన కుమ్మరిస్తాడు. నేను మరలా తిరిగి రాబోతున్నాను అన్నాడు. ఆయన తప్పకుండా వస్తాడు. దాని కొరకు మనం ఓర్చుకొని ఆ వాగ్దానం, మనకు ఒక వాగ్దానం ఏంటి తెలుసా? ఇశ్రాయేళ్ళకైతే వాగ్దానం ఏంటి? మిమ్మల్ని పాలు తేనె ప్రవహించే దేశంలోకి ప్రవేశింపజేస్తారని వాగ్దానం చేసి. కానీ మనకైతే ఏంటి తెలుసా? పాలు తేనె ప్రవహించే దేశం కాదు, ప్రభు నివసించేటువంటి స్థలము అదే పరలోక రాజ్యము. హల్లెలూయా. ఆ పరలోక రాజ్యం మనం స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో మనము శ్రమలు, నిందలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, ఉపవాసాలు, జాగారాలు ఎన్నెన్నో మనం అనుభవించవలసిందే. వాటిని అనుభవిస్తున్నప్పుడు మనకు కావలసింది ఓర్పు అనే సంగతిని మనం ఈ ఉపవాస ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఓర్పు అనేది శ్రమలను కలిగిస్తుంది కదా, శ్రమలలో మనం ఓర్పు కలిగి ఉండాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలు చూద్దాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధమైన శోధనలో పడునప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అననాంగులను ఏ విషయంలో నేను కొదవలేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి అంటాడు. అంటే ఓర్పుకి కూడా కొన్ని పనులు ఉంటాయంట. ఓర్పుకి కొన్ని పనులు ఉంటాయి. మనకేమో ఓర్పు కావాలి, మనలో ఉన్న ఓర్పుకు కొన్ని పనులు ఉంటాయంటే ఏంటో తెలుసా? తన ఓర్పు తన క్రియలను, తన పనులను కొనసాగించడానికి మనం అవకాశం ఇవ్వాలంట.
కోపమునకు మనం అవకాశం ఇచ్చామనుకోండి, ఖచ్చితంగా అది ఏం చేస్తుంది? ఇతరులకి బాధ పెడుతుంది, ఇతరులను దూషిస్తుంది, ఇతరులను కొడుతుంది కదా. అదే కోపానికి మనం అవకాశం ఇవ్వకపోతే ఆ పని జరుగుతుందా? జరగదు కదా. అలాగే ఓర్పునకు కూడా మనం ఎప్పుడైతే అవకాశం ఇస్తామో, దానికి సమయం ఇస్తామో, దాని పని అది చేస్తానే ఉంటుందంట. దాని పని చేసి ఏం చేస్తుంది? మన శ్రమలలో ఓర్చుకునే సామర్థ్యాన్ని మనకు అనుగ్రహిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము మూడు నుంచి నాలుగు ఐదు వచ్చిన చూస్తే అక్కడ కొన్ని విషయాలు రాయబడ్డాయి. చూడండి ఒకసారి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షలను, పరీక్ష నిరీక్షణ కలుగజేయని ఎరిగి శ్రమల ఎందును అతిశయపడదుము అంటాడు చూడండి. అంటే ఓర్పు అనేది శ్రమ ద్వారా మనం ఓర్చుకోవాలి అంతే. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలా? ఓర్చుకోవాలి. ఇబ్బందులు వచ్చినప్పుడు ఏం చేయాలా? ఓర్చుకోవాలి. ఇరుకులు వచ్చినప్పుడు ఏం చేయాలా? ఓర్చుకోవాలి. చెరసాలలో వేయబడినప్పుడు ఓర్చుకోవాలి. అల్లలలో ఉన్నప్పుడు ఓర్చుకోవాలి. ప్రయాసాలు వచ్చి ప్రయాసం పడుతున్నప్పుడు, కష్టపడుతున్నప్పుడు ఓర్చుకోవాలి. జాగారాల్లో ఓర్చుకోవాలి. ఉపవాసంలో కూడా మనం ఏం చేయాలి? ఓర్చుకోవాలి. కాబట్టి ప్రియులారా, పౌలు గారు జ్ఞాపకం చేస్తూ వారి పరిచర్యలో వచ్చినటువంటి ప్రతి పరిస్థితిలో కూడా ఓర్పు కలిగి ఉన్నానని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పిల్లలుగా మనం కూడా మన జీవితంలో అన్ని విషయాల్లో కూడా మనం ఏం చేయాలా? ఓర్పును మనము కలిగి ఉండాలి. బైబిల్లో ఓర్పాన్ని మనం చూస్తాం, రూతమ్మని మనం చూస్తాం. నయోమి మీ ఇంటికి మీరు వెళ్ళండి అన్నప్పుడు అంతో ఇంతో ఓర్చుకొని కష్టపడి నయోమితో పాటు వచ్చిన రూతమ్మ ఆశీర్వదింపబడింది. కానీ ఓర్పు లేక ఆ వెంటనే చెప్పగానే వెంటనే ఏం చేసింది? ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన ఆమెకి ఏమైనా దీవెన వచ్చిందా? ఆమెకి ఏమైనా చరిత్ర మిగిలిందా ఓర్పాకి? ఏమి లేదు. కాబట్టి ఓర్పు అనేది మన జీవితంలో చాలా విషయాలు మనకు నేర్పిస్తుంది. కాబట్టి అన్నిటినీ ఓర్చుకోవాల్సిందే, అన్నిటినీ ఓర్చుకోవాల్సిందే. అంటే ఉన్న దగ్గరనే ఓర్చుకొని సహించుకొని ముందుకు కొనసాగుతూ పోతే మన జీవితం ఏమైతుంది? రోజు రోజుకి అభివృద్ధి పొందుతుంది, ఆస్వాదింపబడుతుంది. దేవుడు కూడా చూస్తాడు, ఎంత నమ్మకంగా ఇంత ఓర్చుకొని ఈ సంఘంలో ఉన్నాడు, ఈ సంఘ పరిచర్య చేస్తున్నాడని. సేవకునిగా నన్నైనా విశ్వాసిగా నిన్నైనా సరే ఏం చేస్తాడు దేవుడు? ఓర్పుకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు తప్పకుండా ఇస్తాడు. కాబట్టి అన్ని విషయాలలో అనగా శ్రమలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, జాగారములలో, ఉపవాసములలో, చెరసాలలో, అల్లర్లలో, ఇంకా మనకున్న ఇబ్బందులలో, మనకు వచ్చే అనారోగ్యాల్లో, మనకున్న ఆర్థిక ఇబ్బందులలో, ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా మన మన మీద వచ్చే నిందలలో కదా, అవమానాల్లో కూడా ఏం చేయాలా? ఓర్చుకొని మన జీవితాన్ని ముందుకి కొనసాగించాలని పౌలు గారు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు.